ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ september ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం. తిథి అష్టమి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రాత్రి పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. వర్జం ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఇతరులకు సాధ్యం కాని ఒకానొక పనిని సులువుగా పూర్తి చేయగలుగుతారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. పనులు నిదానంగా సాగుతున్నట్టుగా అనిపిస్తుంది. మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయక అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. మీపై ప్రచారంలో ఉన్న అపవాదులను రూపుమాపుకొనే ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. నూతన వ్యక్తితో పరిచయం మిత్రత్వానికి దారితీస్తుంది. ఆర్థికపరమైన సర్దుబాట్లు కష్టతరంగా పరిణమిస్తాయి. వృషభ రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. మీకు అనుకూలంగా సిఫార్సు చేసిన పత్రం చేరవలసిన చోటికి చేరుతుంది. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. మిథున రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ప్రత్యర్థి వర్గం యొక్క కీలకమైన రహస్యాలను తెలుసుకోగలుగుతారు. వృత్తి వ్యాపారాల పరంగా కొత్త మార్పులు చోటు చేసుకుంటాయి. దేవాలయ సందర్శనం చేసుకుంటారు. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. సింహరాశి. ఊహలు అపోహలు హద్దులు దాటి పెనుభూతం కాకుండా జాగ్రత్తలు వహించండి. స్త్రీ సంతానం పట్ల అధిక శ్రద్ధను కనబరుస్తారు. రుణాలు ఇవ్వడం, తీసుకోవడం రెండూ కలిసిరావు. సింహరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. కన్యారాశి. కీలక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. తొందరపాటు తగదు. బాకీలు, స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు సానుకూల దిశలో ఉంటాయి. కన్యారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. తులారాశి.
వివాహాది శుభకార్యాలు నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి పూనుకుంటారు. సంఘంలో ఆదరణ పొందుతారు. కొనుగోలు అమ్మకాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. తులారాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. వృశ్చిక రాశి. కీలక వ్యవహారాల్లో ఏర్పడిన సందిగ్ధతలో స్పష్టత రాదు. మధ్యవర్తి వ్యవహారాల వలన లాభపడతారు. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు వేస్తారు. సాఫ్ట్వేర్ రంగంలోని వారికి అనుకూలంగా ఉంటుంది. ఉన్నతమైన అవకాశాలు కూడా కలిసి వస్తాయి. క్రీడారంగం పట్ల అభివృద్ధిని కనబరుస్తారు. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. మకర రాశి. వృత్తి ఉద్యోగాల పరంగా అమితంగా శ్రమిస్తారు. చాలా విషయాల్లో మీ శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. గుడ్ will ని పెంపొందించుకోవడానికి గాను కొత్త వ్యూహాలను సిద్ధం చేసుకుంటారు. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. ఆర్థిక ప్రణాళికలను రూపొందించుకుంటారు. మీరంటే ఇష్టం లేని వారు మిమ్మల్ని నిందారోపణలకు గురి చేసినప్పటికీ సంయమనాన్ని కోల్పోకుండా వివాదాలకు దూరంగా ఉంటారు. కుంభరాశి వారు త్రిశూల్ను ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. ఆర్థిక అభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. నిర్మాణాత్మక వ్యవహారాల్లో పురోభివృద్ధి ఆశించిన స్థాయిలో ఉంటుంది. కుటుంబ బరువు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.